నీ నామ దీనవదనము చూడజాలను.
ఏమని నాథా?
ఏమున్నది, మా అన్నగారు శశిరేఖను అభిమన్యునికి బదులుగా సుయోధన పుత్రులకు లక్ష్మణ కుమారులకు వివాహములను నిశ్చయించి హస్తినకు శుభలేఖ పంపినారు. నేటి సాయం సమయమున హస్తినాపుర వాసులను చలికి చేయొచ్చు. పాపము, మన సుభద్ర ఆశ అది ఆశ కాగలదు.
ఇంత విపరీతమా? నిన్నటి వరకు మన శశిని అభిమన్యునికి ఇస్తానని మాట ఇచ్చారు కదా బావగారు.
చంచల స్వభావ చిత్తవృత్తికి అర్థమేమున్నది?
అన్నా, అన్నా, ఇంత అన్యాయమా? ఇంత పరాభవమా? నా పుట్టింటనే నాకింత నిరాదరణయా?
అమ్మా సుభద్ర, కాలము వ్యతిరేకించినప్పుడు గరిక పోచనను కాలసర్పమై కాటువేయు. దినములు మనవి కానప్పుడు ఆత్మ బంధువులు యమభటులే. తలను కొట్టుకపోరువో ధర్మ హృదయా.
చాలు పోనీ నీతి సల్లాపములు. ఏదో బంధువనిత్తు కనుక నీ నీతి సల్లాప వెలగట్టిని. కానీ నా శక్తిని మాత్రం ఇచ్చకుము. నన్ను బాధించ.
లక్ష్మీ వల్లభ, లోకవల్లభ, దీనశరణ్య, కంసునిచే బాధితులమై గత్యంతరము గానక యజస్రము నిన్నే ధ్యానించుచున్న మాపై దయరావించి చల్లగా పాలించి కృపాకటాక్షముంచి కదా సాక్షాత్కరించితివి. పుండరీకాక్ష, భవదీయ సచ్చిదానంద స్వరూపమును తిలకింతుమన్నా మా ఇరువురి నేత్రములు కాన రాకున్నవి. శ్రీవరద, జ్ఞాన నేత్రములు ప్రసాదించి తనివి తీరని మూర్తిని దర్శించు భాగ్యమును దయచేయము తండ్రి.
దేవకి వసుదేవులారా, మీకు ఇదే జ్ఞాననేత్రము సంగీతి ఒక్క పరి నన్ను తిలకింపుడు.
ఆహా, ఆహా, దేవాదిదేవ, సూపర్ ప్రభావ, ముకుంద, నీలమేఘశ్యామ, మేము సంసార సుఖములు అడగము, ఐశ్వర్యము ఆశింపము. నిరుపమానమై నిరుదుఃఖమేలరారు మోక్ష సుఖమును సంగి కాపాడము దేవా, మోక్ష సుఖమును సంగి కాపాడము దేవా.
పావనులారా, తొలి జన్మమున నన్ను కూర్చి ఎంతయో ధ్యానించితిరి. అప్పుడు నేను సాక్షాత్కరింపగా దివ్య మోక్ష పదవిని కోరక నా వంటి పుత్రుడు కావాలని మీరు నన్ను కోరితిరి. 3 జన్మముల వరకు మీకు వరమొసంగితిని. తొలి జన్మమున వృష్టి గర్భిణినై మీకు జనించితిని. రెండవ జన్మమున అదితి కశ్యపులుగా జన్మించిన మీకు వామనావతారుడనై పుత్రమోదం కలిగించితిని. ఇది మూడవ జన్మము. ఈ జన్మమున దేవకీ వసుదేవులుగా జన్మించిన మీకు నందుని అనుభవించి మీ కష్టములు బాపెదగాక.
దేవా, మాకు జనించి
ఓరి నీవు నన్ను ఏమీ చేయజాలవు. కార్యన మాయన సత్యాన లోక సంయుత వైపు వెలుగు చంద్రుడాను. నిన్ను చంపువాడప్పుడే రేపు పెరుగుచున్నవాడు. నీవింక పడజాలవు. పొమ్ము దురాత్మ పొమ్ము, పొమ్ము దురాత్మ పొమ్ము, పొమ్ము దురాత్మ పొమ్ము, పొమ్ము దురాత్మ పొమ్ము.
రాజ్యం మేలగల్గితి నే కనుగొంటినిప్పుడు గొనుమా వీర ప్రజాధిపము నీకు రాజమర్పించదన్ నన్ను కారుణ్యము తోడ పంపవే దయన్ పాలింపవే రాఘవా. ఆ ఆ ఆ ఆ.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి. సభాసదులారా, దేశాధీశ్వరులారా, మౌనులారా, మీరందరూ నన్నింత గొప్ప చేసి ఈ భూభారం వహింపమని వేడుకోలించుట నాయందు మీకు గల పరమాదరణ విశేషము కాక మరి వేరుండిని. నేను తమ ఆనతి మేర శిరసా వహింపువాడు. మత వైషమ్యములు గ్రహింపను. ప్రజా సముదములకు అభిప్రాయానుసారముగా ఈ రాజకార్యం నిర్వహించద. నా ఎనుంగు తమ్ముల భరత, లక్ష్మణ, శత్రుఘ్నుల కంటెను నా బంధువుల కంటే.
నేను మీకు నేర్పిన రామాయణ కథను కావ్య రూపంలో తెలిపింది కదా, అది అంతయు మీరు గాన రూపంలో మీరందరికీ తెలియజేయండి.
అయోధ్యానగరానికి రాజు దశరథ మహారాజు. శీలవతి సీత కథ వినురోయమ్మ.
పంతము భూని మైథిలిని కొలిపోయే మాయను మన్ని శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ తన శీలవతి సీత కథ వినుడోయమ్మ. రఘుపతిని రవిసుతిని కలిపెను హనుమా, ధ్రువు చేతను సుగ్రీవుని రామవచన మహిమ, ప్రతి ఉపకుని చేయు పని పలికెను సకులా, హనుమంతుడు లంక చేరి వెతికెను నరునిలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ తన శీలవతి సీత కథ వినుడోయమ్మ.
రణమున మాతో గెలువగలేక పరువము బాసిరిగా, పరువము బాసిరిగా.
అయిపోద్ది. చూద్దాం. ఇచ్చినప్పుడు మనమే వచ్చేస్తారు అడిగి ఇచ్చినప్పుడు.
ఆ,
ఎవరుండరు, ఎవరు లేరు, మనమే మన బ్యాచ్.
లేరు కుశలవుల సాటి సరివీరులు వారునిలో, లేరు కుశలవుల సాటి.
మా ఫ్రెండ్ ఇంటికే పెట్టినా. మా ఇల్లు లేదు కదా, ఇంటికి వచ్చాను. అందుకే తోటి నాన్న